అండి, ఓటింగ్ గురించి కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. చాలామంది కామెంట్ చేస్తూ ఉంటారు. నేను కూడా ఇప్పుడు ఇచ్చేది కరెక్ట్ ఇన్ఫర్మేషనే. ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి చూడండి, వీలైతే సబ్స్క్రైబ్ కూడా చేయండి. తర్వాత హైప్ అనే బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. అంటే మనం చెప్పిన ఇన్ఫర్మేషన్ చాలామంది చూడగలుగుతారు. అందుకని చెప్పేసి లైక్ చేశారా, లైక్ చేసి వీడియో మొత్తం చూసేయండి. ఇప్పుడు ఏంటంటే ఓటింగ్ అనాలిసిస్లో ఈరోజే కదా లాస్ట్ day voting అయిపోయింది ఆల్మోస్ట్ అలా. నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నప్పుడు ఉన్న ఫైనల్ ఓటింగ్ మాట ఇది. కళ్యాణ్ టాప్లో ఉన్నాడు అని చెప్పేసి చాలామంది చాలా విధాలుగా చెప్తూ ఉన్నారు. నిజంగా కళ్యాణ్ టాప్లో ఉన్నాడా లేదా అని పరిశీలిస్తే ఏమనిపిస్తుందంటే, యూట్యూబ్ పోల్స్లో ఎంత చూసినా సరేను తనుజానే టాప్లో ఉన్నది. అది కూడా 50 అబవ్ పర్సంటేజ్తోనే ఉన్నది. కళ్యాణ్ సెకండ్లో ఉన్నాడు, తను 50స్లో లేడేమిని, ఎంత ఉన్నదంటే 30 రేంజ్. అంటే ఓటింగ్ అనేది పెరిగింది అన్నమాట. యూట్యూబ్ పోల్స్లో కళ్యాణ్ ఓటింగ్ రేట్ పెరిగింది, కానీ టాప్లో మాత్రం లేడు యూట్యూబ్ పోల్స్లో. కానీ జియో హాట్స్టార్లో చూస్తే కళ్యాణ్కి చాలా వరకు మిస్డ్ కాల్స్ వెళ్తున్నాయని, కళ్యాణ్ దాంట్లో టాప్లో ఉన్నాడని చెప్పేసి చెప్తున్నారు. అంటే అఫీషియల్గా కళ్యాణ్ టాప్లో ఉన్నాడు, తనూజా కన్నా ఎక్కువ ఓటింగ్ పడుతున్నది అని చెప్పేసి అంటూ ఉన్నారు. కానీ యాక్చువల్గా చూస్తే జియో హాట్స్టార్ అఫీషియల్ ఓటింగ్లో కూడా కళ్యాణ్ సెకండ్ ప్లేస్లోనే ఉన్నాడు. కానీ ఓటింగ్ మాత్రం పెరిగింది. అంటే దగ్గర దగ్గరికి వచ్చేస్తాడు. తనూజాకి ఎంత ఓటింగ్ ఉందో దానికి దగ్గరలో ఉన్నాడు అది మాట. అంటే అంతేగాని కళ్యాణ్ టాప్లోకి మాత్రం వెళ్ళలేదు. టాప్లో ఉన్నది తనూజానే, సెకండ్ పొజిషన్లో ఉన్నది కళ్యాణ్ మాట. తర్వాత సంజన గారి ఓటింగ్ తగ్గిందా అంటే డెఫినెట్గా తగ్గిందండి. ఆవిడ కంటెంట్ క్రియేట్ చేయడానికి ఏదేదో పనులు చేస్తున్నారు. ఆ పనులు అనేది నార్మల్గా ఆడియన్స్ అయిన మనకైతే అస్సలు నచ్చటం లేదు. నిన్నే చూడండి, డస్ట్బిన్ని, ఒకవేళ నీకు డస్ట్బిన్ అక్కడ ఉన్నది, చెత్త ఎక్కువైపోయింది, ఎవరూ తీయట్లేదని అంటే కామ్గా నువ్వు ఆ పని చేసేసిన తర్వాత అందరి దగ్గర వచ్చినా బాగానే ఉంటుంది. కానీ ఏం చేసింది, తెచ్చి హాల్లో పెట్టేసి దానికి పెద్ద రచ్చ చేసి తర్వాత నన్ను సర్వెంట్ అనుకుంటున్నారా, పని మనిషి అనుకుంటున్నారా అని చెప్పి అనవసరమైన మాటలు మాట్లాడడం. తర్వాత అసలు ఆ బాత్రూమ్ యూజ్ కెప్టెన్గా అయితే తిను రావడం ఎందుకు, కావాలని ఆ విధంగా కంటెంట్ క్రియేట్ చేయడం. ఆ తర్వాత ఏంటి బిగ్ బాస్ హౌస్లో ప్రతి వాళ్ళు ఇదే అనుకుంటున్నారు. ఏంటంటే ఆవిడ ఎందుకు అనవసరమైన విషయం, సంబంధం లేని విషయానికి అంత రచ్చరచ్చ ఎందుకు చేస్తున్నది ఆవిడని అందరికీ తెలుస్తుంది కదా. ఇప్పుడు వైల్డ్ కార్డ్స్ కూడా సమాజమే అర్థమైంది.
సంజనా గారు ఏ విధంగా కంటెంట్ క్రియేట్ చేద్దాం అనుకుంటున్నారని. అందుకే ఆ టైంలో మాధురి గారు కరెక్ట్గా ఏంటన్నారంటే చేస్తానంటే ఆవిడ చేయనివ్వండి అని చెప్పేసి దాన్ని పొడిగించకుండా ఆపారు. ఎందుకంటే మాధురి గారికి వచ్చేసింది ఐడియా వచ్చేసింది, ఈవిడ కంటెంట్ కోసం చేస్తున్నది, ఇంకా ప్రతి వాళ్ళు ఈవిడ మీద పడిపోతే ఈవిడకి సింపతి క్రియేట్ అవుతుందని చెప్పేసి అర్థమైపోయారు. అందుకని ఆవిడ చేస్తే చేయనివ్వండి అని చెప్పేసాను అన్నారు. గౌరవ్ అయితే లాక్కోవడానికి చూశాడు, మీరు చెయ్యక్కర్లేదని. అసలు ఆ టైంలో ఎవ్వరు ప్రతి వాళ్ళన్నారు మీరు అక్కడ పెట్టేయండి మేము చేస్తామని అన్నారు. కానీ ఆ సిచ్యువేషన్ వలన దివ్యాకి అనేది సింపతి క్రియేట్ అయింది. యాక్చువల్లీ దివ్య అనేది ఎక్కడుండేది, 5th position అలా ఉండేది. ఇప్పుడు దివ్య అయితే థర్డ్లోకి వచ్చేసింది అనమాట. దివ్య మీద గడ్డితో తర్వాత తన మీద ఒక విధమైన నెగిటివ్ ఉంది కదా, ఒకటి రోడ్ రోలర్ అనడం. ఎందుకు ఆ మాటలు మాట్లాడడం, దివ్యాని రోడ్ రోలర్ అని చెప్పేసి? అంటే ఆవిడ బాడీ షేవింగ్ చేసిందా లేకపోతే ఆవిడ మాటలు అలా ఉంటాయని అన్నదా అది సెకండరీ. కానీ ఆ మాట యూజ్ చేయడం అనేది తప్పే కదా. ఇలాగ అవన్నీ దివ్యానికేతన్ని సంజనా గారు కొంచెం టార్గెట్ చేయడం వల్ల దివ్యానికేతన్ యొక్క ఓట్ బ్యాంకింగ్ అనేది పెరిగింది. దివ్య అనేది థర్డ్ ప్లేస్లోకి వచ్చింది, సంజనా గారు ఫోర్త్ ప్లేస్లోకి వెళ్ళారు. ఆవిడ ఓటింగ్ ఆవిడే తగ్గించుకుంటున్నారు అంతే, ఎంతకంటే ఇంకేం లేదు. ఒక్కొక్కప్పుడు తనుజాని టార్గెట్ చేస్తుంది, ఒకప్పుడు దివ్య భరణి గారితో ఉండేది, ఇప్పుడు భరణి గారు వెళ్ళిపోవడం వల్ల దివ్య మీద పడింది. ఇంకో మాట ఏమంటుందంటే లైవ్లోనే, నీ వల్లే టాప్లో ఉన్న భరణి గారిని పంపించేసావు, ఇప్పుడు 2-3 ప్లేస్లో ఉన్న మమ్మల్ని కూడా నీకు పంపించేద్దామని చెప్పి పెద్ద ప్లాన్ వేసుకున్నామని చెప్పేసి అంటుంది. ఏం మాట్లాడుతుందో ఆవిడకి అర్థం కాదా. దివ్య అంటుంది నెక్స్ట్ కూడా నేను సంజనా గారికి నామినేట్ చేయను, నేను చేస్తే నేను రాముకు చేస్తానని చెప్పింది అన్నది. ఈ విధంగా సంజనా గారి ఓటింగ్ అయితే తగ్గిపోయింది, చాలా వరకు తగ్గిందిలేండి ఓటింగ్ పర్సంటేజ్ ఆవిడది. ఈ విషయము తర్వాత సెలబ్రిటీస్ అనడము, తర్వాత క్లాస్ అనడము, ఇటువంటి మాటలు చాలా ఎక్స్ట్రా మాట్లాడింది ఈ వీక్లో అయితే చాలా వరకునే. అంటే అది సపోర్ట్ చేయలేము, అది ఏ విధంగా మాట్లాడిందా అని చెప్పేసి కూడా మనం చెప్పలేము. ఆవిడ మనసులో ఏముందో ఆవిడ మాట్లాడినా కొంతమంది కరెక్ట్ అంటారు, కొంతమంది తప్పు అంటారు. నా ఉద్దేశంలో అది తప్పే. ఈ విధంగానైతే దివ్య నికేతనేమో థర్డ్లోకి వచ్చింది, సంజనాది ఫోర్త్ ప్లేస్లో వచ్చింది. ఇంకా ఫిఫ్త్ ప్లేస్లో ఎవరున్నారంటే రీతు ఉన్నది. అంటే రీతు ఈ వీక్ అయితే సేవ్ అయిపోతుంది ఏదో ఒక విధంగా. అంటే తను ఏంటంటే ఎప్పుడు దీంట్లో ఉన్నా సరేను, నామినేషన్స్లో ఉన్నా సరే ఏదో విధంగా అంటే ఆడాలని చెప్పి ప్రాణం పెట్టి ఆడేస్తుంది. తర్వాత ప్రతి వాళ్ళ దగ్గరికి ఈ వీక్ వెళ్ళి డబ్బులు అడగడం, ఎలాగైనా తన కెప్టెన్ అవ్వాలని చెప్పి తాపత్రయం అనేది చూపించింది. కానీ తన బ్యాడ్ లక్, తను ఒకటి, రీతు ఒకటి, తనుజ ఒకటి, చాలా అనుకుంటారు అవుదామని చెప్పేసి కెప్టెన్, కానీ అవ్వలేకపోతారు. ఈసారి ఇమాన్యుల్ అనేది కెప్టెన్ అయిపోయి తనకి మంచి జరిగిందంటే కాదని అంటాను, ఎందుకంటే నామినేషన్స్లోకి రాలేకపోతున్నాడు అందుకని చెప్పేసి. రీతు అయితే ఫిఫ్త్ ప్లేస్లో ఉన్నది. ఇంకా సిక్స్త్ సెవెంత్ ప్లేస్లో ఉన్నది ఎవరంటే సాయి ప్లస్ రమ్య ఉన్నారు. రాము కూడానండి. రాము, రమ్య, తర్వాత సాయి.
రాము కూడా ఈసారి సేవ్ అయిపోతాడు, ఎందుకంటే తనకు కూడా కొంచెం ఓటింగ్ పెరిగింది. ఎందుకంటే రమ్య కన్నా సాయి కన్నా కొంచెం ఎక్కువగానే పడుతుంది రాముకైతే. కానీ చెప్పలేము, బిగ్ బాస్ ఏం చేస్తారంటే ఇద్దరి ముగ్గురికి ఇంచుమించు ఓటింగ్ ఉన్నది కనుక, రాము వల్ల కంటెంట్ కూడా రావటం లేదు కనుక ఎందుకు ఇప్పుడిప్పుడే అడుగుపెట్టిన వైల్డ్ కార్డ్స్ని తీసేయడం, వీళ్ళ వల్ల ఏమైనా కంటెంట్ క్రియేట్ అవ్వచ్చు కదా అని చెప్పే ఉద్దేశం ఉంటే రాముని తీసేయవచ్చు. లేకపోతే రమ్య, సాయి వీళ్ళిద్దరిలోనే ఎవరో ఒకళ్ళు అయితే అవుతారు. యాక్చువల్లీ ఆయిషా ఎవిక్టెడ్ అని చాలా వరకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. అదేవిధంగా మేము కూడా రివ్యూ అది ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు చూస్తే ఆయిషా చక్కగా మంచి చేరేసుకుని తను యాక్టివ్గా కనిపిస్తుంది. ఇప్పుడు ప్రోమో 3 కూడా రిలీజ్ అయిపోయింది కదా, దాంట్లో చూస్తే మరి ఆయిషా నిజంగానే ఎవిక్ట్ అవ్వలేదని అంటే సాయి రమ్య అయితే వెళ్ళిపోతారేమో, లేకపోతే రాము సాయి కానీ వెళ్ళిపోవచ్చేమో. మరి సింగిల్ ఎలిమినేషన్ ఉంటుందా, డబుల్ ఎలిమినేషన్ ఉంటుందా అనేది కరెక్ట్గానే తెలియదు. కానీ voting Analysis ప్రకారం లీస్ట్లో ఉన్నది ఎవరంటే రమ్య అండ్ సాయి. మరి నేను చెప్పిన ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మీరు ఎవరు ఎలిమినేట్ అవ్వాలి అని అనుకుంటున్నారో నాకు కామెంట్ చేయండి. చేస్తారా? మీకు రీతు అయితే సేవ్ అయిపోయింది. రాము ఉండాలనుకుంటున్నారా, లేకపోతే రమ్య ఉండాలనుకుంటున్నారా, సాయి ఉండాలనుకుంటున్నారా? సాయి ఒక బిగ్ మిస్టేక్ అనేది చేశాడు. ఎందుకంటే తన దగ్గర పవర్ ఉన్నది. బిగ్ బాస్ వాళ్ళకి కూడా అడగడం కూడా జరిగింది, పవర్ యూజ్ చేసుకుంటారని. యూజ్ చేసుకోను అని చెప్పేసి అన్నాడు. లైవ్లో కూడా అంటాడు, అనవసరంగా నేను పవర్ యూజ్ చేసుకోలేదా అని చెప్పేసి. రమ్య అయితే అసలు భయపడటం లేదు, తనకేంటో పెద్ద ఫాలోయింగ్ ఉన్నదని చెప్పేసి అనుకుంటూ ఉంటున్నది. అసలు టాస్క్లు అయినప్పుడు తన డబ్బులు ఇంకొకరికి ఇవ్వడం ఏంటి? తను అనుకోవాలి, తనే నలుగురిని డబ్బులు అడిగి తన దగ్గర ఉంచుకోవాలి. ఎందుకంటే నేను నామినేషన్లో ఉన్నాను, ఎలాగైనా సేవ్ అయ్యి ఆడాలని చెప్పేసి. అస్సలు ఎక్కడ యాక్టివ్గానే కనిపించలేదు రమ్య అయితే. ఏంటో అలా ఉన్నది, తిని డబ్బులు తీసుకుని డెమోకి ఇచ్చినట్టున్నది. మరి అసలు అందరి దగ్గర డబ్బులు తీసుకుని తను ఆటలో పార్టిసిపేట్ చేస్తుంటే బాగుండేది. అసలు ఏమీ లేకుండా అలా ఉండడం ఏంటో రమ్య ధైర్యం అనేది అర్థం కావట్లేదు. సాయి అయితే కొంచెం ఫీల్ అవుతున్నాడు, తన పవర్ ఎందుకు యూజ్ చేసుకోలేదని చెప్పేసి. మరి మీరేమంటారు? సాయి పవర్ యూజ్ చేసుకుంటే బాగుండేదా? తన హౌస్లో ఉండాలనుకుంటున్నారా, వద్దనుకుంటున్నారా? కామెంట్ చేసి మాత్రం చెప్పండి. Okay, bye.